మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? పండగలు మొదలవుతున్నాయి కదండి. అదేనండి, రేపు వినాయక చవితి, ఆ తర్వాత దసరా నవరాత్రులు మొదలవుతాయి, ఆ తర్వాత కార్తీక మాసం. అలా ఈ 4-5 నెలలు పండగలు ఉన్నట్టే కదా. ఈ పండగల్లో మనం హడావిడి పడకుండా చక్కగా ఈజీగా వంట చేసుకోవాలి అంటే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో చూడండి మీరు కూడా. అవునండి, ఈ చింతపండుతో ఎంత ఈజీగా ఇప్పుడు నేను చేసే పద్ధతిలో కనుక చేసుకుంటే వంట చిటికలో చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక వంట ఏంటి, చింతపండు పులిహోర ఈ పండగలకి ఎంత ముఖ్యమో కదా చింతపండు పులిహోర, అవునా? అలానే సాంబారు పెట్టాలన్నా, రసం పెట్టాలన్నా, పప్పు చేయాలన్నా, పచ్చళ్ళు చేయాలన్నా ఇప్పుడు నేను చేసే పద్ధతిలో కనుక మీరు కనుక చేసుకున్నారనుకోండి, చాలా ఈజీగా అసలు వంట చెయ్యాలి అని భయపడే వాళ్ళు కూడా చాలా ఈజీగా వంట చేసుకోవచ్చు. ఈ చింతపండుని చూస్తున్నారా, గమనిస్తున్నారా? ఈ చింతపండులో ఈనెలు, పిక్కలు, అవునండి, చిన్న చిన్న చింతపండు గింజలు అంటాం చూసావా, చింతగింజలు. ఆ చింతగింజలు, ఈ ఈనెలు చక్కగా ఆ చింతపండులో ఉన్న ఈనెలు గింజల్ని తీసి చూడటానికి ఈనెలు లేనట్టే కనిపిస్తున్నాయి, గింజలు లేనట్టే కనిపిస్తున్నాయి. కానీ అక్కడక్కడ ఆ చింతపండుని అలా లాగితే ఎన్ని ఈనెలు వచ్చినాయో చూసారా? ఎంత పెద్ద పెద్ద ఈనెలు ఉన్నాయో చూసారా? ఎన్ని వచ్చినాయో గమనించారా? ఇప్పుడైతే నేను ఈ చింతపండులో ఒక చెంబు నీళ్లు పోసేసానండి. అదేనండి, చింతపండు మునిగేదాకా, ఒకటి చెంబా రెండు చెంబుల మన ఇష్టం, చింతపండు మునిగేదాకా నీళ్లు పోసేసుకోవటం. అదేనండి, చింతపండుని కడగటం అంటారు, ఐడియా ఉంది కదా. అలా కడిగేసామనుకోండి, ఆ చింతపండులో ఇసక కానీ ఆ చిన్న ఇసకే ఎక్కువ ఉంటుందండి. ఈ చింతగింజలు తప్ప చింతపండు పైన పెంకుల్లాగా ఉంటాయి చూసా, అవి అన్నీ చక్కగా కడిగేసేసుకొని ఇదిగో ఇలా కుక్కర్లో వేసుకున్నాను. చింతపండుని బట్టి ఒకసారి కడగాల, రెండుసార్లు కడగాల అంటే చేత్తో కదపకుండానే జస్ట్ అలా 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 అనేసి ఆ చింతపండుని ఈ కుక్కర్లో వేశాను. అది మన ఇష్టం అండి, చింతపండుని బట్టి 1-2 సార్లు కడుక్కోవచ్చు. నేనైతే ఒక్కసారే కడిగేశానండి. ఈ చింతపండు ఎంత అన్నది చెప్తా. అలానే ఈ చింతపండు 500 గ్రాములు అంటే అర కేజీ. అర కేజీ చింతపండుకి ఒక గిద్ద గ్లాసు ఉప్పు పోసాను. అలానే 4 గిద్దల నీళ్లు అంటే అర లీటర్ కింద లెక్క. అర కేజీ చింతపండుకి గిద్ద ఉప్పు, 4 గిద్దల నీళ్లు పోసేసి ఒక 5 నిమిషాలు నాననిచ్చేసానండి. ఈ నానబెట్టడం వల్ల మనకు ఉపయోగం ఏంటి అంటే గ్యాసు అదేనండి కుక్కర్ విజిల్ రావటానికి చాలా ఈజీగా వస్తుంది. అలానే గ్యాస్ సేవ్ అవుతుంది. అందుకేనండి ఒక 5 నిమిషాల నాననిచ్చేసి ఆ తర్వాత కుక్కర్ వేసేసి ఒక్క విజిల్ రానిచ్చేసిన తర్వాత ఇదిగో ఇలా ఆ వెయిట్ అంటే కుక్కర్ సౌండ్ అంతా పోయేదాకా అట్టుపెట్టి ఆ తర్వాత ఈ కుక్కర్ మూత తీసాను. చూస్తున్నారా ఎంత మెత్తగా మంచిగా ఉడికిపోయిందో ఒక్క విజిల్కేను. ఈ కుక్కరు అల్యూమినియం కుక్కర్ కాబట్టి ఎక్కువసేపు ఈ కుక్కర్లో ఈ చింతపండుని అట్టి పెట్టకూడదు కాబట్టి వెంటనే స్టీల్ గిన్నెలోకి మార్చుకున్నాను. అవునండి, అల్యూమినియం కుక్కర్ వాడొద్దు అని అంటున్నారు. మరి కొన్ని కొన్ని వంటలకి కొన్నిసార్లు తప్పదు కాబట్టి కుక్కర్ని వాడటం చేశాను. ఈ chintapandu మొత్తం ఈ స్టీల్ గిన్నెలోకి వేసుకొని ఆరిపోయిందాకా ఉండి ఆ తర్వాత మిక్సీ పట్టడానికి రెడీ అవుతున్నానండి. అవునండి, మిక్సీ పట్టామనుకోండి చాలా ఈజీగా ఆ chintapandu పేస్ట్ ఈజీగా వస్తుంది. ఇప్పుడు అర్థమైపోయిందా? ఈ chintapandu పేస్ట్ని కనుక మనం రెడీగా చేసుకొని పెట్టుకున్నామనుకోండి వంట ఎంత ఈజీనో అర్థమైందా? chintapandu పులిహోర చేసుకోవచ్చు, రసం పెట్టుకోవచ్చు, పప్పుచారు చేసుకోవచ్చు, సాంబార్ పెట్టుకోవచ్చు, అదేనండి కోడిగుడ్డు పులుసు చేసుకోవచ్చు, మునక్కాయ పులుసు, చామదుంపల పులుసు, అలానే రోజువారీ చేసుకునే టిఫిన్లో చట్నీలకి chintapandu పేస్ట్ అంతా ఆ చట్నీలో వేసేసుకొని అలా మిక్సీ పట్టుకున్నామనుకోండి ఈజీగా అవుతుంది. అలానే రోటి చట్నీలైనా అంతే, పప్పు చేస్తున్నా అంతే. అవునండి, పప్పు తోటకూర ఇలా చేస్తున్నప్పుడు కొంచెం chintapandu వేసేసి అలా అలా మెనిపేసేసుకొని తాలింపేసుకుంటే ఎంత ఈజీ కదా. అదే chintapandu ఇందాక రెబ్బలు చూసారా, chintapandu రెబ్బలు, ఆ chintapandu నేను నానవెయ్యాలి. ఆ నానేటప్పటికి టైం పడుతుంది కాబట్టి మళ్ళీ పొయ్యి మీద కొంచెం వేడి నీళ్ళు పెట్టాలి. వేడి నీళ్ళు పెట్టి ఆ నీళ్ళని చింతపండులో వేసి నానిన తర్వాత కాలుతూ ఉన్న వేడివేడిగా ఉన్న చింతపండులో మనం చేయి పెట్టి టైం అయిపోతుంది అబ్బబ్బబ్బబ్బా అనుకుంటూ ఆ chintapandu పేస్ట్ని కొంచెం ఆ రసాన్ని అదే సాంబార్ పెట్టాలన్నా, పులుసు పెట్టాలన్నా, పులిహోర చేయాలన్నా హడావిడిగా ఉంటుంది కదా. అందుకని ఇలా గనక chintapandu పేస్ట్ చక్కగా నేను ఇప్పుడు ఎలా చేశానో అలా గనక చేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకున్నారో, నేను ఇంకా చెప్పలేదు కదా మీకు ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అన్నది కూడా మీకు చెప్పలేదు. మన chintapandu పేస్టు క్వాంటిటీని బట్టి అది నెల రోజులా 4 నెలలా అన్నది మనం చూసుకోవాలండి. అర కేజీ అయితే మనం వండుకునే వంటను బట్టి నెల, నెల 15 రోజులు వస్తుంది. అదే వంట ఎక్కువ అంటే ఎక్కువ పులిహోరలు, పులుసులు అలా చేసామనుకోండి నెల రోజులే వస్తుంది. ఇంకా ఓన్లీ పచ్చళ్ళకి వాటికే వాడుకున్నామనుకోండి 2-3 నెలలు ఉంటుంది. అయినా ఈ చేసే పద్ధతిలో కనుక చేసుకున్నామనుకోండి నెలల నెలలు నిల్వ ఉంటుందండి. నిల్వ ఉండేటట్టుగా మనం చేసుకున్నామనుకోండి, ఉప్పు తగ్గకుండా జాగ్రత్తగా వేసుకున్నామనుకోండి, అస్సలు బూజు పట్టకుండా మంచిగా ఉంటుంది. ఇలా స్టోర్ చేసుకున్న అదేనండి chintapandu గుజ్జుని ఇలా తీసుకొని పెట్టుకున్నామనుకోండి, మనం వంట ఎంతమంది ఎప్పుడు ఎప్పుడు అలా చుట్టాలు వచ్చినా కూడా చిటికలో చేసేసుకోవచ్చు. అసలే రేపు వినాయక చవితి పండగ. ఈ పండగకి ప్రొద్దున్నే లేసి ఎంత హడావిడి ఉంటుంది. ఇదే పులుసు ముందు కనుక తీసుకున్నామనుకోండి, అన్నం వండుకున్నామా, పొయ్యి మీద తాలింపు పెట్టామా, అంతే. ఈ chintapandu గుజ్జుతో చక్కగా పులిహోర పులుసుని చేసుకొని ఆ అన్నంలో కలుపుకున్నామా, పులిహోర రెడీ అయిపోతుంది కదా. చాలా ఈజీ కదా chintapandu పులిహోర చేయటం. ఇప్పుడు అర్థమైందా? అలా తయారు చేసుకున్న ఈ chintapandu పేస్ట్ని చక్కగా గాజు బౌల్లోకి తీసుకొని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవటమేనండి. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో మీకు నచ్చిందా? ఆల్రెడీ ఇప్పటికే ఈ chintapandu పేస్ట్ ఇలా తీసుకోవడం మీకు తెలుసా? అయితే హ్యాపీయే కదండి. మీరు నేను అందరం ఒకే పద్ధతిలో ముందుగానే వంట చేయటానికి చాలా ఈజీగా టిప్స్ పాటిస్తున్నామని అర్థమైపోయింది కదా. ఇప్పటి వరకు తెలియలేదా? అయితే ఇంకెందుకండి ఆలస్యం. ఇలా గనక మీరు చేసుకున్నారనుకోండి వంటలు చాలా ఈజీ అని మీరే ఒప్పుకుంటారు. ఎలా ఉంది ఈ వీడియో? నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. చూసారా, మాటల్లో పడిపోయి ఆ chintapandu పేస్ట్ మాటల్లో కాదండి, ఈ వీడియో తీస్తున్న దీంట్లో ఆ వీడియో చేసుకుంటూ చూసుకుంటూ చూసుకుంటూ అలా ఉండిపోయానా, తర్వాత గుర్తొచ్చింది ఆ బౌల్ నిండిపోయేటట్టుగా chintapandu పేస్ట్ వేసేసాను అని చెప్పి. అంతే, ఈ చింతపండుని కొంచెం మళ్ళీ తీసి వేరే బౌల్లో కూడా స్టోర్ చేసుకొని పక్కన పెట్టేసేసుకుంటున్నానండి. ముందు చిన్న బౌల్ వాడేసుకుంటాను, ఆ తర్వాత ఈ బౌల్ వాడతాను. ఈ chintapandu పిప్పి చూసారా, ఎందుకు ఎలా వాడుకోవాలి అన్నది చెప్పనా? మిగిలిపోయిన ఈ chintapandu పిప్పిలో కొంచెం నీళ్లు పోసామా, ఆ నీళ్లతో చక్కగా సాంబార్ అయినా పెట్టుకోవచ్చు, రసమైనా పెట్టుకోవచ్చు. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియో.